హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి tip. అయితే మనం ఇలాంటి జ్యువెలరీస్ చేసి పంపిస్తాము. అయితే ఇలా బ్యాక్ సైడ్ ఉండే హుక్ కొంచెం త్వరగా కలర్ అనేది ఫేడ్ అయిపోతుంది. సో ఇలా ఫేడ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇది మీరు వన్ గ్రామ్ గోల్డే తీసుకోండి, ఏది తీసుకున్నా కూడా బాడీ టెంపరేచర్ను బట్టి మనకి ఉండదన్నమాట. సో కాబట్టి ఇలా ఏ jewellery అయినా సరే మీరు బయట నుంచి కొని తెచ్చుకున్న తర్వాత వాడటానికి ముందే ఇలా కనుక నెయిల్ పాలిష్ షైనర్ ఉంటుంది కదా ట్రాన్స్పరెంట్ది, సో దాన్ని ఇలా కోట్ వేసి పెట్టుకున్నారనుకోండి, ఇది మనకి ఎక్కువ రోజులు వస్తుంది. సో లేదంటే చైన్ అంతా బాగుంటుంది కానీ బ్యాక్ సైడ్ మాత్రం హుక్ ఇలా అయిపోతుంది. Because ఎందుకంటే బ్యాక్ సైడ్ దగ్గర నెక్ దగ్గర మాత్రమే మనకి స్కిన్కి అటాచ్ అవుతుంది. సో టెంపరేచర్ను బట్టి ఆ హుక్ అనేది చేంజ్ అయిపోతుంది. సో నేనైతే కస్టమర్స్కి ఇచ్చినప్పుడు మోస్ట్ ఆఫ్ the time ఇలాగా వేసి పంపిస్తానండి, లేదంటే కస్టమర్కి ఇన్ఫామ్ చేస్తానన్నమాట. సో tip నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much.